యోబు యోబు గురించి మనం తెలుసుకుంటే, యోబు గురించి ఆలోచన చేస్తే గనుక యోబుకి అన్నీ కోల్పోయాడు, అన్నీ పోయినాయి. కానీ యోబు ఒక మాట చెప్తున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని, యెహోవా నామమునకు మహిమ కలుగును గాక. ఒక మంచి స్థాయిలో ఉన్నాడు ఓ యోబు, ఒక ఉన్నతమైన స్థాయి. ఆ స్థాయిలో ఉన్న యోబు ఎక్కడికి వచ్చాడంటే పెంట కుప్పల మీదకి వచ్చేసాడు. చివరికి చివరికి భార్య అంటుంది, ఇక దేవుడు దేవుడు అన్నవంటి దూషించి చనిపోవచ్చు కదా. దాన్ని గమనించండి. అక్కడ ఎప్పుడైతే భార్య దూషించి చనిపోవచ్చు కదా అన్నప్పుడు భార్యను దేవుడు టచ్ చేయాల. ఎందుకంటే కనుక యోబు యొక్క ఆశీర్వాదాన్ని, దీవెనను భార్య కల్లారా చూడాలి, కల్లారా చూడాలి. ఎందుకంటే పది మంది బిడ్డలు చనిపోయారు, మరలా బిడ్డలు కావాలి. అందుకే యోబు భార్యను దేవుడు అలాగే ఉంచేశాడు. యోబు ఒకటే చెప్పాడు, నేను తల్లి గర్భములో దిగంబరిగా వచ్చాను, మరలా దిగంబరిగానే వెళ్ళిపోతున్నాను. అప్పుడు చూసిన దేవుడు యోబుని ఏం చేశాడంటే ఉన్నతమైన స్థాయిలో తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఎక్కడ సనుగుడు రాలా, ఎక్కడ అనాలోచన రాలా. ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి అంటే, నేను దేవుడు నమ్ముకున్నాను, దేవుడు ఇంతగా ఆరాధన చేస్తున్నాను, ఇంతగా మహిమపరుస్తూ ఉన్నాను, మరి దేవుడి పరిస్థితి ఏం చేశాడు అని ఆ చేయలా. దేవుని క్వశ్చన్ వేయలా, క్వశ్చన్ వేసే అవకాశం లేకుండా దేవుడు యోబును పైకి లేవనెత్తాడు. యోబు దేవుడిని చూశాడు కానీ మనుషులు చూడలా. యోబు దేవుని అనుసరించాడు కానీ మనుషులు చెప్పిన మాటలు, మనుషులు చెప్పిన పద్ధతిని బట్టి, భార్య అనే మాటలు బట్టి అనుసరించలా. దేవుని మాత్రం అనుసరించాడు. ప్రార్థన దేవుని అనుసరించే రీతిలోకి నేను తీసుకెళ్తాను.